దైవాన్ని ఆరాధించే క్రమంలో దేవుని గుణగణాలు: దేవుడు పుట్టడు, మరణించడు, కనిపించడు, ఆయన ఈ సృష్టికి అతీతంగా ఉన్నాడు, ఆయన ఒక్కడే అనే విషయాల గురించి ఇప్పటి వరకు తెలుసుకున్నాం కదా. అయితే ఆరాధన రెండు రకాలని చెప్పుకున్నాం. అందులో ఒకటి దైవారాధన, ఇప్పటి వరకు మనం దాని గురించి డిస్కస్ చేసాం. అందులో రెండవది దైవం మన మీద పెట్టిన బాధ్యతలు నెరవేర్చే ప్రక్రియలో చేసే ప్రతి పని కూడా ఆరాధనలోకి వస్తుంది అని తెలుసుకున్నాం కదా. దానిలో మొదటిది తల్లిదండ్రుల స్థానం. తల్లిదండ్రులను ఏ విధంగా గౌరవించాలి, వారితో ఎలా ప్రవర్తించాలి, వారు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు వారితో ఎలా వ్యవహరించాలి అనే విషయాలను ధర్మశాస్త్రాలు ఏ విధంగా తెలియజేస్తున్నాయో ఇప్పుడు చూద్దాం. ముందుగా కృష్ణయజుర్వేదం తైత్తిరీయోపనిషత్తులో మాతృదేవోభవ పితృదేవోభవ అని చెప్పబడింది. అంటే తల్లిదండ్రులు దైవ సంబంధికులు. దైవం మనకు ప్రసాదించిన తల్లిదండ్రులను తగు విధంగా గౌరవించమని, ప్రేమించమని, సత్కరించమని తెలియజేస్తుంది. తల్లి బిడ్డను ప్రసవించే సమయంలో ఎన్నో పురిటి నొప్పులను భరించి బిడ్డకు జన్మనిస్తుంది. నొప్పి మీద నొప్పి, బాధ మీద బాధ భరించి బిడ్డకు జన్మనివ్వడం జరుగుతుంది. ఆ నొప్పులను మనం వర్ణించలేము, వర్ణనాతీతమైనవి. మన శరీరంలో ఉన్న ఎముకలన్నీ ఒకేసారి విరిగితే ఎంత బాధ ఉంటుందో అంత బాధ భరిస్తూ బిడ్డకు జన్మనిస్తుంది. అదేవిధంగా తండ్రి పిల్లలను పోషించే క్రమంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎండనక వాననక తేడా లేకుండా, రాత్రి పగలు తేడా లేకుండా కష్టపడతాడు. తల్లిదండ్రుల గురించి బైబిల్ గ్రంథం ఏం తెలియజేస్తుందో ఇప్పుడు చూద్దాం. నిర్గమకాండం ఇరవై అధ్యాయం పన్నెండవ వాక్యంలో, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపుము. ఇదే విషయం ఖురాన్ పదిహేడవ సూరా బనీ ఇస్రాయిల్ ఇరవై మూడు ఇరవై నాలుగు ఆయతులలో, నీ ప్రభువు ఇలా నిర్దేశించాడు, నీవు కేవలం ఆయనను తప్ప మరెవరిని ఆరాధించకండి, తల్లిదండ్రులతో మంచితనంతో వ్యవహరించండి. ఒకవేళ మీ వద్ద వారిలో ఒకరు గాని ఇద్దరు గాని ముసలివారై ఉంటే వారి ముందు విసుగ్గా చీ అని కూడా అనకండి, వారితో సద్భావంతో మెలగండి, వారి ముందు కసురుకుంటూ సమాధానం ఇవ్వకండి, మృదుత్వము దయాభావము కలిగి వారి ముందు వినమ్రులై ఉండండి. ఇలా ప్రార్థిస్తూ ఉండండి, ప్రభు వారిపై కరుణ చూపు, బాల్యంలో వారు నన్ను కారుణ్యంతో వాత్సల్యంతో పోషించినట్లు. ఇదే విషయాన్ని ఖురాన్ ముప్పై ఒకటో సూరా లుక్మాన్ పద్నాలుగో ఆయతులో, మానవుడు తన తల్లిదండ్రుల హక్కును గుర్తించాలని స్వయంగా మేమే అతనికి నిర్దేశించాము. అతని తల్లి బలహీనతపై బలహీనతను సహించి అతనిని తన కడుపున మోసింది. అతడు పాలు విడిచిపెట్టడానికి రెండు సంవత్సరాల కాలం పట్టింది. ఇందుకే మేము అతనికి ఇలా బోధించాము, నాకు కృతజ్ఞుడివై ఉండు, నీ తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలుపు. మన దైవ గ్రంథాలు తల్లిదండ్రుల పట్ల ఎలా వ్యవహరించాలో చాలా స్పష్టంగా వివరించడం జరిగింది. కానీ నేటి మన సమాజంలో గ్రంథాలను విడిచిపెట్టడం వలన దైవ ఆజ్ఞలను తెలుసుకునే ప్రయత్నం చేయకుండా తల్లిదండ్రులను ఓల్డేజ్ హోమ్స్ లోని, బస్ స్టాండ్లోని, నడి రోడ్డు మీద వదిలేస్తున్నారు. ఆ సృష్టికర్త మనకు ప్రసాదించిన ప్రతి దాని గురించి మన దగ్గర లెక్క తీసుకుంటాడు.
ఆ దైవం ప్రసాదించిన గొప్ప వరం తల్లిదండ్రులు. మరి వాళ్ళ గురించి లెక్క తీసుకోవడం జరగదని మీరు అనుకుంటున్నారా? జాగ్రత్త, ఖచ్చితంగా లెక్క తీసుకోవడం జరుగుతుంది. అందుకే మనం తల్లిదండ్రులను గౌరవించాలి, వారితో సద్భావంతో మెలగాలి, వారి పట్ల ప్రేమానురాగాలతో ఉండాలి. వారి ముందు కసురుకుంటూ విసుగ్గా కోపంగా మాట్లాడకూడదు. ఇంకా ఆరాధన విషయంలో ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలో తర్వాత వచ్చే వీడియోలో తెలుసుకుందాం. Thank you.